METRO UDAYAM న్యూస్కి స్వాగతం. పాత బెల్లంపల్లి శివారు సర్వే నెంబర్ 307లో 9 ఎకరాల భూమి ఉండగా అందులో అక్రమంగా ఇత్తనేని తిరుపతి, అతని భార్య మరియు కారుకూరి రామచందర్, రాగంశెట్టి రవిలు కలిసి శంకరమ్మ భూమిలోకి ట్రాక్టర్ పెట్టి దున్నుతుండగా ఎందుకు దున్నుతున్నారని అడగగా అక్కడే ఉన్న శంకరమ్మపై దాడికి ప్రయత్నించారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా నాకు ఎలాంటి న్యాయం జరగడం లేదని వెల్లడించింది. తనకు కారుకూరి రామచందర్, తిరుపతి, రవిల నుండి ప్రాణహాని ఉందని, తనకు వెంటనే న్యాయం చేయాలని, లేని యెడల నాకు శావే శరణ్యమని ప్రభుత్వం మరియు ఎమ్మెల్యే తనకు న్యాయం చేయాలని వేడుకుంటోంది.
నంబర్ ఎక్కడ రామచంద్ర?
నమస్కారం సార్, నా పేరు సందనగిరి శంకరమ్మ. నాది 307 సర్వే నెంబర్, 9 ఎకరాల 68 సెంట్ల భూమి. నా భూమిని నేను దున్నుకుంటా అంటే వీళ్ళు కార్కూరు రామచందర్, ఎత్తినేని తిరుపతి, ఎత్తినేని తిరుపతి పెళ్ళం, రాగంశెట్టి రవి, వీళ్ళందరూ నన్ను చంపుతానని చూస్తాను సార్. నన్ను చంపుతానని వచ్చిండ్రు. దయచేసి ఎమ్మెల్యే సార్, కొద్దిగా దయచేసి ఈ ఒక్కదాన్ని యాడి మనిషిని మీరు దయచేసి నాకు న్యాయం చేయండి సార్. కార్కూరు రామచందర్ ఎస్ఐ గారు కూడా ఏం సపోర్ట్ చేస్తలేడు సార్. ఎస్ఐ గారు కూడా వాళ్ళకెళ్ళే ఉన్నాడు సార్. సార్ దయచేసి ఎమ్మెల్యే సార్ కొద్దిగా దయచేసి ఈ ఆడి మనిషికి న్యాయం జరిగేటట్టు చేయండి సార్. నాకు ఇంజక్షన్ ఆర్డర్ కోర్టు నుండి కూడా ఆర్డర్ కాపీ వచ్చింది సార్. ఆర్డర్ కాపీ వస్తే కూడా ఎస్ఐ గారు ఇదేంటిది నీకు రాలేదు కదా అని అంటాడు సార్. నాకు ఆర్డర్ కాపీ వచ్చి కూడా నేను నన్ను ఇంట్లోకి కొడతానని చూస్తాను సార్. ఇప్పుడు కూడా ఎత్తినేని తిరుపతి, తిరుపతి పెళ్ళాం, ఈ లంజ ఎక్కడి నుండి వచ్చింది, ఈ లంజని ఇప్పుడు చంపాలి అని నా వాళ్ళందరినీ తీసుకొస్తా తాగే లంజాని ఇప్పుడు వేయండి సార్. ట్రాక్టర్ అయినా ముంగటినే చెప్పుకుంటూ వేయండి సార్. ట్రాక్టర్ అయినా కూడా ఏ తిరుపతి తేపో దీన్ని చంపాలి ఈడ అని అంటాడు సార్. దయచేసి నాకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్ ఎమ్మెల్యే సార్. నాకు న్యాయం జరగకుంటే నేను పోలీస్ స్టేషన్ కాన్నే మందు తాగి చచ్చిపోతా సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. దయచేసి నాకు న్యాయం చేయండి సార్.